మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం. తులసీదాస్ గారి జయంతి గురించి మీ మాటల్లో.
తులసీదాస్ గారు హనుమాన్ చాలీసాని రచించిన మనిషి. నేను ఇదివరకు హనుమాన్ చాలీసా పుట్టుక గురించి చెప్పాను. హనుమాన్ చాలీసాని పుట్టుక చేసింది, ఆయన రాసింది తులసీదాస్ గారు. దాని పవర్ అంతా ఇంత కాదు. ఆయన్ని మనం మన సౌత్ ఇండియాలో కొంచెం తక్కువ మన ఆయన్ని పరిచయం చేయడం, ఆయన గురించి మాట్లాడుకోవడం. నార్త్ ఇండియాలో తులసీదాస్ గారు అందరికీ తెలుసు, మనం చేస్తుంటారు. అంటే మనకి కూడా తులసీదాస్ గారు హనుమాన్ చాలీసా రాసింది తులసీదాస్ గారు జయ అని తెలుసు, కానీ దాని జయంతులు ఇవన్నీ చేయడం ఎవరికీ తెలియదు. ఆయన 111 సంవత్సరాలు బతికారు. రేపు జూన్ 31వ తారీఖు ఆయన పుట్టినరోజు. సో జూలై 31, జూలై 31, జూలై 31వ తారీఖు ఆయన పుట్టినరోజు కాబట్టి నేను నా హనుమత్ పీఠం తరఫున, అలాగే ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం ఇక్కడే మన ఆనందబాగ్ మల్కాజ్గిరిలో ఉంది, మీ ఇద్దరం కలిసి దేవాలయ ఆధ్వర్యంలో సాయంత్రం 4:30 గంటలకి మొదలెట్టి 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ, ఆ రోజు ఉదయం ఆంజనేయ స్వామి వారికి అభిషేకం అవన్నీ చేసి సాయంత్రం 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేసి తర్వాత ప్రసాద వితరణ ఉంటే తులసీదాస్ గారి జయంతిని సంస్మరించుకుని మనం, ఎందుకంటే మనకి ఇక్కడ ఎవరూ చేయరు, మన హైదరాబాద్లో కానీ ఎక్కడ ఎవరూ చేయరు తులసీదాస్, తెలుగు రాష్ట్రాల్లో అసలు చేయరు, సౌత్లో తులసీదాస్కి ఎవరికి తెలియదు.
తెలుగు రాష్ట్రాల్లో చేయరు.
నేను లాస్ట్ ఇయర్ చేశాను, ఈ సంవత్సరం కూడా జూలై 31 గురువారం సాయంత్రం 4 గంటలకు ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేసి తులసీదాస్ గారిని ఇంకోసారి తలుచుకోవడం. ఇంట్లో ఎన్నిసార్లు చేసినా, ఎక్కడ ఎన్నిసార్లు చేసినా, ఎన్నిసార్లు చేసినా తులసీదాస్ గారు అద్భుతమైన బీజాక్షరాలు ఉన్న అద్భుతమైన మంత్రం హనుమాన్ చాలీసా కాబట్టి ఖచ్చితంగా ప్రత్యేకంగా తులసీదాస్ ఏం లేదు, తులసీదాస్ గారిని మనం మర్చిపోకూడదు.
పెద్ద ఎత్తున చేస్తున్నారు అయితే.
ఎందుకంటే హనుమాన్ చాలీసాను మనం నిత్యం చేసుకుంటాం, కానీ దాన్ని రచించిన కర్త, మనకి భిక్ష ఇచ్చిన మనిషి, హనుమాన్ చాలీసాని భిక్ష ఇచ్చిన మనిషి తులసీదాస్ గారు కాబట్టి ఆయన ఖచ్చితంగా ఆ రోజు సంస్మరించుకుని ఆ రోజు 108 సార్లు పారాయణ చేస్తాను. వీలున్న వాళ్ళు, దగ్గరున్న వాళ్ళు వచ్చి చక్కగా వీక్షించి వారి ఆశీర్వాదం, అలాగే ఆ ప్రకారం ఆంజనేయ స్వామి ఆశీర్వాదం తీసుకుని వెళ్ళవలసి.
ఎక్కడ గురుగారు?
ఇక్కడ ఆనందబాగ్లో ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం ఉంది, ఎస్బీఐ పక్కన కనకరాజు గారి తోట దగ్గరే ఉంటుంది. అందరికీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం అంటే నేను ఈ ఏరియాలో ఉంటాను కాబట్టి అందరూ దేవాలయం అనగానే అందరికీ తెలిసిందే అది. దేవాలయంలో 108 సార్లు సాయంత్రం 108 సార్లు పారాయణం.
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉంటాయి.
పొద్దున్న నుంచి సాయంత్రం 4:30 నుంచి పొద్దున పూట అభిషేకాలు, స్వామివారి అలంకరణ, ఆకు పూజ అవన్నీ ఉంటాయి స్వామివారికి. సాయంత్రం హనుమాన్ చాలీసా, ఎందుకంటే ఆ రోజు వర్కింగ్ డే కాబట్టి అందరూ వాళ్ళ వాళ్ళ పొద్దున పూట అభిషేకం అయిపోగానే వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు కడతారు. సాయంత్రం 4:30కి నేను మొదలెడితే 4:30 నుంచి 7:30, వర్షాకాల సమయంలో ఎంతవరకు ఉంటుందో తెలియదు. అందుకని సాయంత్రం తొందరగా ప్రారంభించి 4:30కి మొదలెట్టి 7:30 దాకా తులసీదాస్ గారు 108 సార్లు పారాయణ. అందరూ రావచ్చు, అందరూ చేసుకోవచ్చు పారాయణ, అందరం కలిసి పారాయణ చేసుకుందాం హనుమాన్ చాలీసా పారాయణ.
యథాప్రకారం నేను మూలమంత్రంతో హనుమాన్ చాలీసా పారాయణ చేస్తాను.
మూలమంత్రం.
మూలమంత్రంతో ఎప్పుడు నేను చేసినా మా గురువుగారి దయ వల్ల, మా గురువుగారి దీవెనతో మూలమంత్రాన్ని ప్రారంభించి దిగ్బంధనం చేసే నేను మూలమంత్రం చేసే హనుమాన్ చాలీసా చేస్తాను. ఎప్పుడు ఎక్కడ ఎలా చేసినా నేను మూలమంత్రంతోనే హనుమాన్ చాలీసా చేస్తాను. అదే ప్రకారంగా, ఎందుకంటే దాని మూలాన ఏంటంటే మీకు ఇందాక నేను చెప్పినట్టు మూలమంత్రం మూలాన అద్భుతమైన శక్తి ఉంది. నేను మళ్ళా చెప్తున్నా, మూలమంత్రంతో చెయ్యొద్దని నేను చెప్పట్లేదు, చెయ్యండి. దాన్ని ఎలా చెయ్యాలో గురువు దగ్గర పూర్తిగా నేర్చుకుని, not only Anjaneya స్వామి, మీరు అమ్మవారు తీసుకోండి, గణపతి తీసుకోండి, దత్తాత్రేయుడు తీసుకోండి, ఇంకోటి తీసుకోండి, ఇంకోటి తీసుకోండి, పర్ఫెక్ట్గా చక్కగా గురువు గారు ఎలా చెప్పారో అలా. అంటే నేను ఇప్పుడు అదే చెప్తున్నా మీకు, ఒక్క టైంలో నేను ఎన్నో దేశాలు, ఎన్నో రాష్ట్రాలు, ఎన్నో ప్రపంచం తిరిగినా ఈరోజు నేను స్వామివారి పూజ చేసుకోవాలి అని రాలేనండి అని చెప్తున్నా. ఏమండి పొద్దున పూట ఫ్లైట్ ఇవ్వలేరండి నాకు, ఏమండి మీరు ఏమనుకోవద్దు, ముందు రోజు సాయంత్రం ఫ్లైట్ ఇవ్వండి, నేను మర్నాడు పొద్దున హోటల్కి వెళ్ళి నేను చేసుకోవాలి హనుమాన్ మంత్రం అని చెప్తాను నేను ఎవరికైనా. అంతకు ఇష్టమైతే నన్ను కచేరీకి పిలవండి, లేకపోతే నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి. ఎందుకంటే నేను కాబట్టి నా సంగీతంలో నేను చేశాను. కొంతమందికి వర్కింగ్ డేలు ఉంటాయి, క్యాంపులు ఉంటాయి, ఉంటాయి, ఉంటాయి. మీకు ఆ అవకాశం ఉందా? ఉంటేనే తీసుకోండి మూలమంత్రం, లేకపోతే అక్కర్లేదు. ఆంజనేయ స్వామి కొట్టడు, అమ్మవారేం కొట్టదు, గణపతి కొట్టదు, ఇష్టదైవం. ఇంకో రకంగా ప్రార్థించుకోండి, ఇంకో ప్రార్థన చేసుకోండి, తప్పు లేదు. బీజాక్షరం చేసుకుని మూలమంత్రం చేసుకుంటేనే స్వామివారు కరుణిస్తారు, లేదది దాని మూలాన. అంటే మూలమంత్రం అంటే మీరు ఒక లాక్ అయిపోయినట్టే, మీరు జీవితాన్ని మీరు లాక్ చేసుకున్నారు. ఈ లాక్ చేసుకున్నాక ఇలాగే వెళ్ళాలి, ఇంతకంటే మారడానికి లేదు.
వెళ్ళాలి. ఆ దారిలోనే వెళ్ళాలి.
ఆ దారిలోనే నిత్యం మీరు మంత్ర జపం చెయ్యాలి.
మీరు ఎవరికైనా మూలమంత్రాన్ని ఇచ్చారా?
ఇచ్చాను, చాలామందికి ఇచ్చా.
ఇచ్చారు.
వాళ్ళని పరీక్షించేస్తా తప్ప ప్రతివాడికి ఇచ్చాను నేను. ప్రతివాడికి ఇవ్వడానికి లేదు నాకు. నేను చాలా పరీక్షించి నేను వద్దు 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 అని చెప్తే వాడు మళ్ళా వెనకాల పడి వెనకాల పడి వెనకాల పడి కాదండి చేస్తానండి, నువ్వు చేస్తావా, నువ్వు చెందుతావా, నీకు వద్దు. గురువు అనేవాడు ఇది చెయ్యాలి, ఇది చెయ్యాలి. శిష్యుణ్ణి శోధన చేసి వాడికి అవసరమా కాదా అని చూసి ఇవ్వాలి. చాలామందికి ఇవ్వలేదు కూడా, చాలామందికి ఇవ్వలేదు కూడా. ఆడవాళ్ళు అడిగితే నేను చెప్పా, వద్దులేమ్మా ఎందుకు అనవసరం, రాముడు తీసుకోండి మీరు. ఎందుకంటే మళ్ళా చెప్తున్నా నేను, దాన్ని మనం భరించే శక్తి మనకు ఉండాలి. ఇప్పుడు మీకు ద్వాదశాక్షరి అంటారు, 12 అక్షరాలు. 12 అక్షరాల బీజాక్షరాన్ని మీరు తీసుకున్న తర్వాత, మీరు జపం చేసిన తర్వాత, మంత్రం లోపలికి వెళ్ళిన తర్వాత తట్టుకునే శక్తి మీకుందా లేదా అనేది గురువు మీకు సూచిస్తాడు.
ఇది మీకు గురువు చెయ్యాలి. ఫోన్లో చూసి ఇచ్చేస్తే ఫోన్లో గురువు కాదు. అది ఏదో ఇచ్చేసాం, వాడు ఎవడో అడిగాడు ఇచ్చేసాం. ఏమిటి ఏమిటి మీకు అసలు మీ కెపాసిటీ, వాడి కెపాసిటీ ఉంటే మీకు తెలియట్లేదు కదా.
ఫలితం తెలియదు. ఫోన్లో మనిషిని చూడకుండా ఎట్లా అవుతుంది?
ఈ రోజుల్లో చాలామంది గురువులు చేస్తున్న పని ఇదే.
అవును.
అది చేసేసుకో, ఇది చేసుకో. వాడు చేసిన తర్వాత లోపల వేడి పుడుతుంది, వాడికి పిచ్చెక్కుతుంది. Who is responsibility, who is responsible మనకు చెప్పానండి.
సమాధానం లేదు.
యూట్యూబ్లో చెప్పేస్తున్నారు.
అవును.
ఎలా చెప్తున్నారు మీరు? ప్రతివాడు ఆడవాళ్ళు చదివేస్తున్నారు. నాకు చూస్తే బాధేస్తుంది. గురుగారు ఎన్నిసార్లు చేసేయాలి? నీ కెపాసిటీ ఏంటి? నీ ఆరోగ్య పరిస్థితి ఏమిటి? నేను అనకూడదు. ముట్లు మీకు అయ్యాయా అవ్వలేదా, మీ పరిస్థితి ఏమిటి? స్త్రీలకున్న రుగ్మతలు, స్త్రీలకున్న సమస్యలు ఉంటాయి. మీరు ఇంట్లో చాలామంది ఈ రోజుల్లో కలిపేస్తున్నారు.
అవును.
మరి కలుపుతున్నప్పుడు బీజాక్షరం మీరు ఇంట్లో పెట్టుకుంటే ఎట్లా? దీని పరిస్థితి ఏమిటి? మీ గురువు చెప్పాడా మీకు? మీరు చేయగలుగుతున్నారా? నైవేద్యం పెట్టగల కెపాసిటీ ఉందా నీకు? రోజు నిత్యం నైవేద్యం పెట్టాలి భగవంతుని పెట్టుకున్న తర్వాత, చేయగలవా? ఇవన్నీ ఆలోచించే ఒక మంత్రం ఇవ్వాలి. ఇంత ఇస్తేనే ఇంత అవుతుంది అది. మనం అప్పుడు అది ఫలించి మనకి మంచి మార్గంలో మిమ్మల్ని మీ మూలమంత్ర జపం చేయడం మూలాన ఇంకోటి కూడా ఉంది. చుట్టుపక్కల వాతావరణం బాగుంటుంది, ఇంట్లో ప్రశాంతత ఉంటుంది, మీ రోడ్లో ప్రశాంతత ఉంటుంది. నేను కరోనా చేస్తే మా అపార్ట్మెంట్లో కరోనా లేదు, మా రోడ్లో లేదు, గుళ్ళో లేదు, మా చుట్టాలెవరికీ లేదు.
కరోనా సమయంలో.
కరోనా సమయంలో రోజుకు 108 సార్లు, రోజుకు 108 సార్లు చెప్ప 108 రోజులు హనుమాన్ చాలీసా విత్ మూలమంత్రం చేశాను నేను. మరి ఇది గురువు ఇచ్చిన మంత్రం మూలాన లోక కళ్యాణార్థం నేను చెప్పింది అంతే.
లోకక.
సంకల్పం కూడా ఇంకోటి కూడా చెప్తున్నా, మూలమంత్రం చేసిన తర్వాత నేను నాది ఉండదు, మీరు యూనివర్సల్ అవుతారు, ఒక మెట్టు ఎదుగుతారు. మీరు సంకల్పంలో ఏం చెప్పాలి? లోక కళ్యాణార్థం చెప్పాలి తప్ప బలానా సత్యసాయి కౌండిన్య గోత్రం నేనండి, నా పిల్లలండి, నా భార్య లేదు. మూలమంత్రం తీసుకున్న తర్వాత నాకు ఉద్యోగం రావాలి అంటానికి లేదు. ఇంకోటి కూడా చెప్తున్నా, సంకల్పంలో లోక కళ్యాణార్థం ఇది సంకల్పం చెప్పాలి. చెప్పగలవా? ఏమంటే నేను మూలమంత్రం తీసుకుంది నేను బాగుకో లేదు, నువ్వు బాగు చేయడానికి లేదు, నువ్వు బాగుపడడానికి. అంటే ఇక్కడ ఒక మార్గం ఉంది, ఒక మాట చెప్తాను. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు యూనివర్సల్గా మాట మాట్లాడితే లోక కళ్యాణార్థం అన్నావో అందులో నువ్వు, నీ పిల్లలు, నీ భార్య, నీ చుట్టాలు అందరూ వచ్చేస్తారు. ఎందుకనే లోక కళ్యాణార్థం అనాలి. రోజు నేను స్వామివారికి లోక కళ్యాణార్థమే చెప్తాను తప్ప నేను, నా భార్య, నా పిల్లలు లేదు ఇక్కడ సంకల్పంలో లేదు. సెకండ్ థింగ్, ఆయన ఇంట్లో నేను ఉంటున్నా, నా ఇంట్లో ఆయన ఉండట్లేదు.
<chuckles> అవును.
నేను చెప్పే సంకల్పంలో భక్తాభిష్ట ప్రసన్నాంజనేయ స్వామి నిలయే లోక కళ్యాణార్థం అధంగ పూజ అష్టోత్తరం చేస్తున్నాను స్వామి అని చెప్తా ఆయనకి నేను.
ఎప్పుడైతే మీకు మూలమంత్రం లోపల కనుక డైజెస్ట్ అవుతుందో ఆటోమేటిక్గా మీ హృదయం విచ్చుకుంటుంది, మైండ్ విచ్చుకుంటుంది. లోకా సంస్థ ఇంతే మాట, ఇంకో మాట లేదు. శుభం శుభం శుభం.
నమస్కారం.